హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇగో నేనైతే లేచిన, ఊడ్దామని చెప్పేసి. కొంచెం కొంచెం తెల్లారుతుంది ఇప్పుడే. అప్పుడెప్పుడో లేచిన 5కే, కానీ బయటకు వచ్చేసరికి 6 అయింది. 6 అయినా కూడా చీకటి ఉంది కదా, ఒక 10 నిమిషాలలో తెల్లారిపోతుంది. మీరు లేచిరా? ఈరోజు పున్నం. ఇక్కడ నల్లగొండ జాతర అని ఒకటి జరుగుతుంది, చాలా ఫేమస్ అది కూడా. చూద్దాం, పోవాలా అని అనుకున్నాం. నిన్న సిద్ధు కూడా ఇవాళ స్కూల్ లేదు, ఎందుకంటే అక్కడ నల్లగొండ జాతర అని చెప్పేసి ఇక్కడనైతే స్కూల్ అయితే లేదు. వాళ్ళకైతే ఈరోజు సెలవు ఇచ్చిర్రు. పోదాము అని అనుకున్నాం కానీ చూద్దాం, పోదామా పోమా అన్నది తెలియదు. కానీ 11 అయితే లేచినాం పని చేస్తా అని. ఎలాగో తెల్లారిపోయింది కదా, పని అయితే స్టార్ట్ చేయాలన్నట్టు అందుకనే లేచిన. ఇగో ఊడుస్తా ఇదంతా, అంత ఊడవాలి, చల్లాలి. ఈరోజు పున్నం కదా, 3 రోజుల కంటే వరుసగా వెళ్తున్నాం. సోమవారం, మంగళవారం, ఈరోజు పున్నం, బుధవారం. 3 రోజుల నుండి ఊడ్చుడు చల్లుడు అంతే. ఇక్కడనైతే మొత్తం ఊడ్చుకొని, మొత్తం అయితే కడిగేసిన, లోపల బయట మొత్తం కడిగేసిన. ఇక బయట అలుకు కూడా చల్లేసిన ఊడ్చేసి. మేము ఊడ్చేసరికి ముందు పక్కన అందరూ ఊడ్చుకొని చల్లుకున్నారు. నేను అప్పుడు కొంచెం చీకటి ఉంది కదా అని చెప్పినా కదా, నేను ఊడ్చి చల్లేసరికి మొత్తమే తెల్లారిపోయింది. ఎంతో టైం అయినట్టయితే తెల్లారిపోయింది. కానీ నేను లోపల కూడా కడిగిన కదా, కడిగిన తర్వాత ఏంటంటే కడపకైతే ముగ్గేసుకుంటున్నా. నేనే వీడియో తీసుకుంటూ నేనే ముగ్గేస్తున్నా. నా ఫేస్ ఏం కనిపించదు, కానీ కడపకు ముగ్గేసేది నేనే. రాయి ముగ్గు అయిపోయింది, బియ్యం పిండితోని ముగ్గేస్తున్నా అన్నట్టు. అసలు నిజంగా చెప్పాలంటే మనం బియ్యం పిండితోనే ముగ్గేసుకోవాలి, కాకపోతే ఇక దాంతో ఎక్కువ మంచిగా రాదని చెప్పేసి ఆ రాయి పిండి అయితే ఒకటి దొరకబట్టేసినాం. ఇక బియ్యం పిండితో వేస్తే ఇట్లా బర్సులు బర్సులు వస్తుంది. ఇంకా శుద్ధతో వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. బియ్యం పిండి శుద్ధతో వేసుకోవాలి. ఇప్పుడు అవంతా బద్ధకం కాబట్టి మంచిగా మనకు డైరెక్ట్ రాయి పిండి వస్తుంది. ఇక నేనైతే టక్క టక్క కడపకైతే ఇక బొట్లు అయితే పెట్టేసుకున్నా. నాకెందుకో ఇల్లు కడిగిన తర్వాత కడపకి ఇట్లా ఖాళీ అస్సలు ఉంచబుద్ధి కాదు. దానిపైన డిజైన్ ఉన్నా సరే, కడప పైన ముగ్గున్నా సరే, నేను కొంచెం పసుపు లైట్గా రాసైనా ముగ్గేస్తే నాకు అదో తృప్తి, అదో ఆనందం. అంతే, ఎవరి పిచ్చి వాళ్ళకి కదా, నాకేమో అదో ఒక పిచ్చి, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడనైతే ఇగో కడపకు ముగ్గేసుకొని బయట కూడా ముగ్గేసిన. ముగ్గేసిన తర్వాత ఇక బోర్లన్నీ తోమేసి అయితే బోర్లు ఇస్తున్నా. నేను వీడియో తీస్తున్నా అని చెప్తే నిజంగానే తీస్తున్నా అని చెప్పేసి వెనకకి వచ్చి ఎంకిరిస్తుండు. బ్రష్ చేసుకుని అయితే ఇంట్లోకి వచ్చిండు అన్నట్టు. ఎందుకంటే పాలు తీసుకురావడానికి సిద్ధు లేవ్వలేదా, సిద్ధు లేవ్వలేదా అంటే సిద్ధు లేవ్వలేదు అని చెప్పేసి నేను అంటుంటే పాల కోసం అయితే వచ్చిండు. పాలు తీసుకురావడానికి అయితే ఇంట్లోకి వచ్చిండు అన్నట్టు. ఇప్పుడు పాలు తీసుకురావడానికి అయితే బయటికి వెళ్తుండు.
ఇక నేనైతే ఇక్కడ బోళ్ళన్నీ తోమేసుకొని మంచిగా సర్దుకుంటున్నా స్టాండ్లో. నాకెందుకో బోళ్ళు అనేది తోమిన తర్వాత కొంతసేపు నీళ్ళు వచ్చిన తర్వాత ఇట్లా బోళ్ళ స్టాండ్లో పెట్టేసుకుంటా. అంతే. ఎక్కువ అంటే పనులు అక్కడిక్కడ పెండింగ్ పెట్టబుద్ధి కాదు, ఎప్పటి పని అప్పుడే క్లీన్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటా. నా నెత్తిని చూసి భయపడకండి. నేను ప్రొద్దున క్లిప్పు పెట్టుకున్నా, ప్రొద్దున క్లిప్పు తీసేసిన కాబట్టి అది మొత్తం ఇట్లా అయ్యింది. ఎంత దగ్గరికి అనుకున్నా అట్లనే లేచి నిలబడుతుంది. నా జుట్టుని చూసి భయపడకండి, కొద్దిసేపు అయితే అది మామూలుగా అయిపోతుంది. ఇక్కడనైతే తొందర తొందరగా ఇక వంటనైతే, సారీ సారీ, బోళ్ళు అయితే ఎక్కడి అక్కడ పెట్టేసుకొని ఇక నేను కూడా కొద్దిసేపు కొన్ని పాలైతే పెట్టేసిన. స్నానం చేసేసరికి పాలు పెట్టు అని చెప్పేసి అని అన్నాడు, అందుకని చెప్పేసి నేనైతే పాలు పెట్టేసిన. ఇగో చూడండి, పాలైతే పెట్టుకున్న రెడీగా. పాలు పెట్టేసి మెల్లగా బ్రష్ చేసుకొని మా సిద్ధు దగ్గరికి అయితే వెళ్ళిన అన్నట్టు. మా సిద్ధు దగ్గరికి వెళ్ళేసరికి మా సిద్ధు ఏమో లేవ్వలేదు ఈరోజు. ఎందుకో వానికి నైట్ బాగా అంటే బాగా సర్ది లేసింది, పాపం ఫుల్ జ్వరం కూడా వచ్చింది అన్నట్టు. లేరా కొంచెం, లేరా కొంచెం అంటే అస్సలు లేవ్వలేదు. ఇగో పడుకున్నాడు. నేను మా సిద్ధు కింద పడుకున్నాము, మా వారేమో మంచాల వండుకుంటే లేపేసిన. ఇగో సిద్ధుకు లేచిన తర్వాత ఇగో కొన్ని అయితే పాలు పోసిన అన్నట్టు. సిద్ధుకు నాకు పాలు పోసిన తర్వాత ఈరోజు ఏంటంటే గుడికి వచ్చిన. ఈరోజు అంటే మ్యారేజ్ డేను ఈరోజు సమ్మక్క పెట్టుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయినా, ఇవి రెండు కలిసిపోతాయి కదా అని చెప్పేసి అనుకున్నా. అందుకని చెప్పేసి ఇగో నేనైతే ఇంటి దగ్గర పనులన్నీ పూర్తి చేసుకొని మంచిగా ఇంటికాడ దీపం ముట్టించుకొని ఇగో గుడికి అయితే వచ్చిన. అయితే వెంకటేశ్వర్ల గుడి ఇప్పుడు హోలీకి అయితే ఫుల్ జాతర జరిగిపోతుంది ఇక్కడ. సిద్ధు అయితే నా వెనక చూడు చుట్టూ ఎట్లా తిరుగుతుండంటే అట్లా తిరుగుతుండు. నేను ఇట్లా చక్కగా తిరిగితే సిద్ధేమో వంకర వంకర దిగబట్టే. ఏం చేయాలి ఇక వానితోని. ఇదైతే ఇంటి దగ్గర ఇక సమ్మక్కకైతే ఇలా సింపుల్గా ఇలానైతే చిన్న పూజ చేసుకొని ఇక మా దేవతలు ఉన్నారు కదా అన్నిటికీ అయితే మాకు ఏ దేవుడు ఉన్నాడో అవన్నిటికైతే మొక్కుకొని కొబ్బరికాయలు అయితే కొట్టుకున్నా. ఫస్ట్ ఇగో ఇక్కడనైతే సమ్మక్క సారక్క బంగారం పంచి పెట్టడానికి మా ఆయన చూడండి అన్ని వక్కలు చేసిండు. అన్నీ కొత్త కొబ్బరికాయలే, అందుకని చెప్పేసి కొంచెం తొందరగా రాలేదు. ఇక్కడనైతే నేను ఈరోజు చికెన్ కదా, అక్కడ అవంతా అయిపోయిన తర్వాత ఇగో బగారన్నం అయితే వేస్తున్నా. స్పెషల్ ఉండాలి కదా మరి, రెండు అయిపోయినాయి ఒక్కసారే అని చెప్పేసి ఇక పిల్లలు ఎవరు లేరు, ఉన్నదే మేము కదా అని చెప్పేసి చిన్న బగారన్నము పెట్టిన.
మా నాన్న ఉన్నాడు, మా నాన్న మేము నలుగురం అన్నట్టు. అందుకని చెప్పేసి ఇక బగారన్నం అయితే వండుకున్నాము. బగారన్నం వండుకున్న తర్వాత చికెన్ కూడా వండుకున్నాము. మీలో ఎంతమందికి సమ్మక్కల పున్నం లాస్ట్ డే రోజు అని చెప్పేసి, అసలు నాకు నిజానికి చెప్పాలంటే నేను మర్చిపోయినా, ఇప్పుడు కాదు మళ్ళీ వచ్చే నెలలో కావచ్చు పెట్టుకునేది అని చెప్పేసి అనుకున్నా. అయ్యో నాకు ఇక లాస్ట్ సమ్మక్కల పున్నము మా అంటే ఇంకొక 2-3 రోజులు పెడతారు అని చెప్పేసి అని అన్నారు. అయ్యో మరి ఎలాగో మాకు రెండు ఒక్కసారి కలుస్తాయి అని చెప్పేసి మేమైతే పెట్టుకున్నాం అన్నట్టు. నేనైతే మర్చిపోయినా పెట్టుకోవాలి అసలు, ఈ సమ్మక్క ఒకటి ఉంది పెట్టుకోవడం అనేది అయితే మర్చిపోయినా, అసలు ఏ మాత్రం గుర్తుకు లేదు నాకు. మా ఓనర్ ఆంటీ వాళ్ళు గుర్తు చేస్తే తప్ప నాకు అస్సలు గుర్తుకు లేదు. అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయాను అన్నట్టు, ఇక అమ్మో రెండు ఒకసారి అయిపోతాయి అని చెప్పేసి మర్చిపోయినా. ఇంతకు మీరు చేసుకున్నారా లేదా అన్నది చెప్పండి. అలాగే మా వీడియో ఎలా ఉందన్నది కూడా చెప్పండి. చాలామంది ఏంటంటే ఫుల్ వీడియోస్ చూస్తలేరు, షార్ట్ వీడియోస్ కూడా చూస్తలేరు. నా ఎందుకో వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి. బాధ అనిపిస్తుంది అన్నట్టు. నేను ఇంత కష్టపడుతున్నా కదా, నాకు వ్యూస్ ఎందుకు వస్తలేవు అని చెప్పేసి ఒక్కొక్కసారి అనిపించి కూడా వీడియోస్ పెట్టాలనిపించట్లేదు. మళ్ళీ ఏంటంటే నేను ఈ మధ్యలో డబ్బులు ఏం తీసుకోవట్లేదు యూట్యూబ్లో, ఎందుకంటే నా ఎక్కువ వ్యూస్ వెళ్ళట్లేవు, అలాగే నాకు డబ్బులు కూడా రావట్లేవు కాబట్టి నేను ఎక్కువనైతే తీసుకుంటలేను. కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా అని అప్పుడప్పుడు <laughs> అనిపిస్తూ ఉంటుంది. నా వీడియోస్ ఎలా ఉన్నాయో ఏమో నాకైతే తెలియదు, నేను మంచిగానే చేసి పెడుతున్నా కావచ్చు అని నేను అనుకుంటున్నా. ఇక్కడనైతే ఇగో అన్నం అయితే అయిపోయింది, అలాగే చికెన్ కర్రీ కూడా అయ్యింది. నేను చీర చేంజ్ చేసుకున్నా. అయ్యో మా వంటనైతే పూర్తి అయిపోయింది. అయ్యో ఇక్కడనైతే అందరం పెట్టేసుకొని తింటున్నాం. మా నాన్ననైతే నా వెనక కూర్చున్నాడు. ఇక్కడ మేము నలుగురం అయితే తింటున్నాం అన్నట్టు. సో వీడియో ఇంతే నచ్చుతుంది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.